అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ స్ఫూర్తి సౌరభాలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. మనం సతీ సావిత్రి కథని గురించి తెలుసుకుంటూ ఉన్నామండి. సత్యవంతుడు ఒంట్లో బాగలేని కారణంగా తల గిర్రున తిరుగుతున్నట్లుగా అనిపిస్తే ఇక నిలబడలేక కొంతసేపు విశ్రాంతి తీసుకుంటాను అని అనగానే సావిత్రి భర్త శిరస్సుకు తన ఒడిని దిండుగా చేసింది. రాజపుత్రుడు ఆమెపై తలవాలుస్తూ సోలిపోయాడు. క్షణంలో అతని శరీరం చైతన్యం కోల్పోయినట్లయింది. ఆ మరుక్షణంలో సావిత్రి ఎదురుగా ఒక దివ్య పురుషుణ్ణి చూసింది. అతని శరీరం కాటుకలా నల్లగా ఉన్నది. పండ్లు వాడిగాను భీకరంగానూ ఉన్నాయి. కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా ఉన్నాయి. అతడి వైపు చూడడానికే భయం వేస్తున్నది. అతని పా చేతిలో ఒక పాశం కూడా ఉన్నది. ఆ పురుషుడు వడివడిగా సత్యవంతుణ్ణి సమీపించాడు. సావిత్రి భర్త తల నేలపై ఉంచి భయంతో లేచి నిలబడింది. ఆ దివ్య పురుషుడికి నమస్కరించి, అయ్యా, మీరెవరు? ఏమి చెయ్యాలని ఇక్కడికి వచ్చారు అని వినయంతో ప్రశ్నించింది. అతడు ఆమె తన్ను చూడగలిగినందుకు ఆశ్చర్యపడి ఇలా అన్నాడు. అమ్మా, నేను యమధర్మరాజును. జీవుల కర్మ గతిని బట్టి ప్రాణాలు హరించేవాణ్ణి నేనే. వాళ్లను నా లోకానికి తీసుకుని పోయి వాళ్ళ వాళ్ళ పాప కర్మలకు తగినట్టుగా శిక్షలు విధిస్తూ ఉంటాను. సాధారణంగా నేనెవరికీ కనిపించను. పాతివ్రత్య మహిమ వల్లనే నీవు నన్ను చూడగలిగావు. నీ భర్తకు అంత్యకాలం సమీపించింది. ఇతడు మహాపుణ్యాత్ముడు, ఎన్నో ధర్మకార్యాలు చేసినవాడు. అందువల్ల ఇతని ప్రాణాలు హరించడానికి భటులను పంపక నేనే స్వయంగా వచ్చాను అని చెప్పి యముడు వెనువెంటనే సత్యవంతుని దేహం నుండి జీవుణ్ణి వేరుచేసి భయంకరమైన పాశంతో బంధించి పట్టుకుని దక్షిణ దిశగా పయనించాడు. సావిత్రికి శోకం పెల్లుబికింది. అయినా అలాంటి పరిస్థితుల్లో దుఃఖిస్తూ కూర్చుంటే ప్రయోజనమేమిటి? వెంటనే ఆమె ధైర్యం తెచ్చుకుని కర్తవ్యం నిర్ణయించుకుంది. భర్త శరీరాన్ని ఒకచోట సురక్షితంగా ఉంచింది. తొట్రుపాటుతో పాదాలు వణుకుతున్నా లెక్క చేయకుండా యముణ్ణి అనుసరించి నడిచింది. వెంట వస్తున్న సావిత్రిని చూసి యమధర్మరాజు, అమ్మా, ఎందుకిలా వస్తున్నావు? ఈ దారిలో నడవడం చాలా కష్టం, తిరిగి వెళ్ళు అని మృదువుగా చెప్పాడు.
అందుకు సావిత్రి ఇలా అన్నది, ధర్మరాజా, పతులు పోయే చోటికి సతులు పోవడం ధర్మం. పతినే గతిగా భావించిన నేను పతిని విడిచి ఎలా ఉండగలను? మీ అనుగ్రహముంటే నేనెక్కడికైనా రాగలను అన్నది. లోకంలో అన్నింటికన్నా ధర్మం ప్రధానమంటారు. అలాంటి ధర్మాన్ని రక్షించేవారు మీ వంటి సజ్జనులే. మీ బోటి మహానుభావుల దర్శనం వ్యర్థం కాదు. మిమ్మల్ని సందర్శించి మీ అనుగ్రహం పొందకుండా నేను ఊరక తిరిగిపోతానా అన్నది. ఆ మాటలకు యముడు సంతోషించి ఇలా అన్నాడు, అమ్మా, నీవు చాలా తెలివైన దానివి. నీ మాటలు నాకెంతో ముచ్చటగా ఉన్నాయి. నీ భర్త ప్రాణాలు తప్ప ఇంకేదైనా వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. సావిత్రి ఆయనకి నమస్కరించి, దేవా, మీరెంతో దయామూర్తులు. మిమ్మల్ని ఎలా స్తుతించాలో కూడా నాకు తెలియటం లేదు. అంధుడై రాజ్యం పోగొట్టుకుని అరణ్యంలో ఉన్న మా మామ ద్యుమత్సేన మహారాజుకు కన్నులు వచ్చేటట్టు అనుగ్రహించండి అని వేడుకొన్నది. యముడు ఆమె కోరికని అనుగ్రహించి, ఇక నీవు నాతో రావద్దు, నా మాట విని తిరిగిపో అని చెప్పి చరచరా సాగిపోయాడు. సావిత్రి అంతటితో నిలవక ఆయన వెంట మళ్లీ పయనించింది. అలా పయనిస్తూ ఆయనను ఇలా ప్రార్థించింది, మహానుభావ, ఆర్యులు ఎవ్వరికీ అపకారం తలపెట్టరు. దీనులను దయతో కాపాడుతారు. ఎవ్వరు ఏది కోరినా ఇవ్వడానికి వెనుకాడరు. ఆశ్రయించిన వారిని ఎట్టి పరిస్థితులలోనూ విడనాడరు. ఇవి మీలాంటి పెద్దలు పాటించే ధర్మాలు. మీరు సాక్షాత్తు ధర్మదేవతలు. మీకు తెలియని ధర్మం ఏమున్నది? అందరి పట్ల మీరు సమభావంతో వ్యవహరిస్తారు. అందువల్లనే లోకమంతా మిమ్మల్ని పూజిస్తుంది. జీవుల పాపాలు పోగొట్టేవారు మీరే. మీ దయ లేకపోతే ఇక మమ్మల్ని కాపాడేవారెవరు అన్నది. అప్పుడు యముడు, సావిత్రి, ఎండలో దప్పిగొన్న వాడికి చల్లని పానీయంలాగా ఉచితమైన నీ పలుకులు నాకెంతో ఆనందాన్ని కలిగిస్తున్నాయి. నీకు మరొక వరం ఇవ్వదలచాను. సత్యవంతుడి ప్రాణాలు తప్ప ఇక ఏదైనా కోరుకో అని చెప్పాడు. ఆమె, దేవా, శత్రువుల చేజిక్కిన రాజ్యం మళ్ళీ ద్యుమత్సేన మహారాజుకు వశమయ్యేటట్లు కరుణించండి అని ప్రార్థించింది.
ధర్మదేవత ఆమె రెండవ కోరికను కూడా ప్రసాదించాడు. తరువాత యముడు, సావిత్రి, ఇంక నీవు నిలు, ఈ దారి చాలా కష్టమైనది. నీ సుకృతం ఫలించింది. భర్త మీద అత్తమామల మీద నీకున్న భక్తి సార్థకమయ్యింది. ఇక మీద నీవు రావడానికి ఏమాత్రం వీలులేదు. ఇది మానవులు నడిచే దారి కాదు. ఇక్కడి నుండి తిరిగిపో అని హెచ్చరించి చకచకా కదిలిపోయాడు. అయినా సావిత్రి తన పట్టు వదలలేదు. ధీరులు అనుకున్న పని సాధించేదాకా వదలరు కదా. యముణ్ణి అనుసరించి నడుస్తూనే ఆమె ఇలా ఆయనని ప్రార్థించింది. ధర్మరాజా, ధర్మాత్ములు ఏది ఏమైనా ధర్మ కార్యాలు వదలరు. వాళ్ళ హృదయాలలో మోహం మొదలైన దుర్గుణాలకు చోటు ఉండదు. ధర్మాన్ని రక్షించే వారిని ధర్మమే రక్షిస్తుంది. ధర్మం తప్పి చరించే వాళ్లకు కీడు తప్పదు. పతిని అనుసరించడమే సతులకు పరమధర్మం. అలాంటి ధర్మం నేనెలా వదలగలను? ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం తప్పడం పాడి కాదని మీకు మాత్రం తెలియదా? ఆ మాటకు యముడు ప్రసన్నుడై, అమ్మా, నీవు ధర్మం పాటిస్తున్నావు, అందువల్ల నీ మీద నాకెంతో ప్రీతిగా ఉంది. నీకు మరొక వరం ఇవ్వాలనుకుంటున్నాను. భర్త జీవితం తప్ప నీకు కావలసిందేమైనా కోరుకో అని అన్నాడు. సావిత్రి ఆయనకు చేతులు జోడించి, దేవా, మీ దయ అపారం. మీ అనుగ్రహానికి పాత్రమై నా జీవితం ధన్యమయ్యింది. మా తండ్రి అశ్వపతికి పుత్ర సంతతి లేదు. ఆయనకు కొడుకులు కలిగేటట్లు వరం ప్రసాదించండి అని ప్రార్థించింది. యమధర్మరాజు ఆమెకి మూడవ వరం కూడా ఇచ్చి, సావిత్రి, నీవు చాలా దూరం వచ్చావు, ఎంతో అలసిపోయావు. ఇకపై దారి నీవు నడవడానికి వీలు కాదు. ముళ్ళు రాళ్లతో నిండిన ఈ దారిలో నీవు కాలు పెట్టలేవు. పైగా క్రూర జంతువులు, తేళ్లు, పాములు తిరిగే ప్రాంతమిది. నీ కోరికలన్నీ నెరవేర్చాను కదా, ఇంకా నన్నెందుకు వెంబడిస్తున్నావు? తిరిగి వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు ఆ పతివ్రత ధర్మదేవతతో ఇలా విన్నవించింది. దేవా, నా నాథుడి మీద తప్ప నా మనస్సు ఇంక దేని మీద లేదు. భక్తితో నా భర్తనే ఎప్పుడూ స్మరిస్తున్నాను. సతులకు పతిని మించిన దైవం లేదు కదా. నా పతి దేవతను అనుసరించడం కంటే నాకు పరమధర్మం ఏమున్నది? అలాంటప్పుడు నాకు అలసట ఎలా కలుగుతుంది? అంతేకాదు, ధర్మాత్ములు పుణ్యాత్ములు అయిన మీ బోటి పెద్దల దర్శనం దుర్లభం.
మహనీయుల సంసర్గం వల్ల పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఈ భూమికి పవిత్రత చేకూర్చేది మీ వంటి మహానుభావులే. వాళ్ల ప్రభావం వల్లనే సూర్యచంద్రులు క్రమం తప్పక ఆకాశంలో సంచరిస్తున్నారు. సముద్రాలు హద్దు మీరక నిలిచి ఉన్నాయి. కుల పర్వతాలు కదలకుండా స్థిరంగా ఉన్నాయి. మహాత్ముల అనుగ్రహం లేకపోతే ప్రపంచంలో శాంతి సుఖము లభించవు. నా పూర్వ పుణ్యం వల్ల ధర్మమూర్తులైన మీతో సాంగత్యం కలిగింది. ఎలాంటి వారికైనా ఏడు మాటలతో పెద్దల చెలిమి లభిస్తుందంటారు. మీతో నేను ఎన్నో మాటలు పలికాను. అందువల్ల మన ఇద్దరికీ గట్టి మైత్రి కుదిరింది. మిత్రుల కోరికను పెద్దలెప్పుడూ కాదనరు. ధర్మాత్మ, నా కోరిక మన్నించి నన్ను కృతార్థురాలిని చేయండి. ఈ మాటలు వినగానే యముడి హృదయంలో దయారసం ఉప్పొంగింది. వెంటనే ఆయన, సావిత్రి, నీ ప్రార్థన నన్ను ప్రసన్నుణ్ణి చేసింది. నీకిష్టమైన మరొక వరం ఇస్తాను, కోరుకో అని పలికాడు. సంతోషంతో సావిత్రి కన్నులు విప్పారాయి. ఆమె యముని పాదాలపై వ్రాలి ఇలా ప్రార్థించింది. దేవా, ఇంతకు ముందు వరాలు ప్రసాదిస్తూ మీరు నన్ను భర్త ప్రాణాలు తప్ప మరేమైనా కోరుకొమ్మనేవారు. ఇప్పుడు ఆ మాట అనలేదు. నిజంగా నా సుకృతం ఫలించింది. మీ దయను నేనేమని కొనియాడేది? భర్త మరణించిన స్త్రీ బ్రతుకు బ్రతుకే కాదు. అలాంటి స్త్రీని ఎవరూ గౌరవించరు. మంగళ కార్యాలలో కూడా ఆమెకు ప్రవేశం లేదు. నా భర్త మహాకీర్తిశాలి, సద్గుణ సంపన్నుడు. ఆయన లేకుండా నేను జీవించలేను. ధర్మాత్మ, నా నాథుడు జీవించేటట్లు అనుగ్రహించండి. ఇంతకంటే నాకు కావలసినది ఏమీ లేదు. యమధర్మరాజు ఆమె ప్రార్థన అంగీకరించాడు. సత్యవంతుణ్ణి పాశం నుండి విడిపించి, అమ్మా, నీ కోరిక ప్రకారం నీ భర్తను విడిపిస్తున్నాను. ఇతడు చాలా కాలం లోకంలో జీవిస్తాడు. నూరు మంది కొడుకులను కంటాడు. తన కీర్తిని నాలుగు దిక్కులా వ్యాపింపచేస్తాడు. అనేక యజ్ఞాలు చేసి దేవతలకి తృప్తి కలిగిస్తాడు. ఇతని వంశము చిరస్థాయిగా వర్ధిల్లుతుంది అని ఆశీర్వదించి అంతర్ధానమైపోయాడు. ఇంతటితో మూడవ భాగం కూడా పూర్తయింది. తిరిగి తర్వాతి భాగంలో మళ్ళీ కలుసుకుందాం.